దశాబ్దాలుగా భారతదేశంలోని తిరువనంతపురం వీధుల కింద ఒక రహస్యం దాగి ఉంది. ఆ రహస్యం మనకు తెలిసిన పురాతన సంపద యొక్క నిర్వచనాన్ని మార్చగలిగేంత లోతైనది, ఊహకు అందనిది. ఇదే శ్రీ పద్మనాభస్వామి ఆలయం. అంచెలంచెమైన భక్తి, అద్భుతమైన కళ మరియు నేటికీ సమాధానం దొరకని ఒక మిస్టరీ యొక్క నిలయం. శేషనాగుపై పవళించిన విష్ణువు రూపమైన శ్రీ పద్మనాభునికి అంకితం చేయబడిన ఈ ఆలయం కేవలం పూజా స్థలమే కాదు, ఇది శక్తివంతమైన ట్రావెన్కోర్ రాజవంశపు సజీవ వారసత్వం. తరతరాలుగా రాజకుటుంబం దాని పవిత్రతను మరియు కాలక్రమేణా దాని నమ్మశక్యం కాని సంపదను కాపాడింది. పురాతన వాణిజ్య మార్గాల నుండి వైభవంతో కూడిన యాత్రికుల యుగాల వరకు కానుకలు వెల్లువెత్తాయి. బంగారం, ఆభరణాలు, విలువైన కళాఖండాలు ఇవన్నీ దైవ ఆస్తిగా భావించి స్వామివారికి అంకితం చేయబడ్డాయి. దశాబ్దాలుగా దాగి ఉన్న సంపద గురించి గుసగుసలు వినిపించాయి. కానీ 2011లో సుప్రీంకోర్టు యొక్క చారిత్రాత్మక ఉత్తర్వు ఈ గుసగుసలను కేకలుగా మార్చింది. భద్రత మరియు సరైన నిర్వహణపై ఆందోళన ప్రస్తావిస్తూ ఆలయంలోని 6 రహస్య భూగర్భ నేలమాళిగలను తెరవాలని కోర్టు ఆదేశించింది. వాల్ట్స్ ఏ, సి, డి, ఈ మరియు ఎఫ్ లోపల ఉన్నది ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచింది. చరిత్రతో నిండిన గదులను ఒకసారి ఊహించుకోండి. వేల కొద్దీ స్వచ్ఛమైన బంగారు నాణాలు, కొన్ని రోమన్ సామ్రాజ్యం నాటివి, వజ్రాలు, కెంపులతో పొదగబడిన బంగారు విగ్రహాలు, 4 అడుగులు ఎత్తైన విష్ణు విగ్రహంతో సహా ఆభరణాలు, కిరీటాలు, క్లిష్టమైన నెక్లెస్లు మరియు వజ్రాలు పొదగబడిన కత్తులు మరియు 18 అడుగుల పొడవు గల ఘనమైన బంగారు గొలుసు. దీని అంచనా విలువ అసాధారణమైన $22 US billion, ఇంకా ఎక్కువే కావచ్చు. ఇది తక్షణమే శ్రీ పద్మనాభస్వామి ఆలయాన్ని ప్రపంచంలో అత్యంత సంపన్నమైన ఆలయంగా మార్చింది. అయితే ఈ అపూర్వమైన ఆవిష్కరణను ప్రపంచం వేడుక చేసుకుంటుండగా ఒక లోతైన మరియు పురాతనమైన రహస్యం మిగిలిపోయింది. అదే వాల్ట్ బి. దీన్ని కొందరు ఏడవ తలుపు అని కూడా పిలుస్తారు. వాల్ట్ బి తన రహస్యాలను వెల్లడించడానికి నిరాకరించింది. ఇతర గదుల మాదిరిగా కాకుండా వాల్ట్ బి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. దాని ప్రధాన ఇనుప తలుపు వెనక పురాతన రాతి పలకతో మూసివేయబడి ఉంటుంది. దీనికి బోల్టులు లేవు, గొల్లెం లేదు, తెరవడానికి కనిపించే మిషన్ లేదు. ఈ గంభీరమైన అడ్డంకిని అలంకరిస్తూ ఒక బహుళ తలల సర్పం యొక్క భయానకమైన చిత్రం అక్కడ ఉంటుంది. వాల్ట్ బీని తెరవద్దు అని ఆలయ భక్తులు పూర్వపు రాజకుటుంబంతో సహా తీవ్ర హెచ్చరికలు జారీ చేశాయి. స్థానిక పురాణాలు శక్తివంతమైన శాపం గురించి ప్రస్తావిస్తాయి. బలవంతంగా లోపలికి ప్రవేశిస్తే ఆలయం పైనే కాక మొత్తం రాష్ట్రం పైన కూడా విపత్తును ఆహ్వానించినట్టేనని వారు హెచ్చరిస్తున్నారు. పురాణాల ప్రకారం ఈ తలుపు నాగబంధం అనే మర్మమైన సర్పతాళం చెవి ద్వారా భద్రపరచబడింది. దీనిని కేవలం ఉన్నతమైన ఋషి, ఒక సిద్ధపురుషుడు మాత్రమే గరుడ మంత్రను సంపూర్ణ ఖచ్చితత్వంతో పఠించడం ద్వారా సురక్షితంగా తెరవగలడు.
ఏ చిన్న పొరపాటు జరిగినా లేదా ఏదైనా బలవంతపు ప్రయత్నం చేసినా అది ఊహించలేని దుష్టత్వాన్ని లేదా విపత్తును బయటకు తీసుకురాగలదు. గత ప్రయత్నాల్లో ఒక బ్రిటిష్ అధికారి దానిని తెరవడానికి ప్రయత్నించి ఆకస్మికంగా తీవ్ర అనారోగ్యంతో మరణించినట్టు చెబుతారు. 1930లో దుండగులు లోపలికి చొరబడడానికి ప్రయత్నించగా విషసర్పాలు వారిని తరిమి కొట్టాయని చెబుతారు. ఇది కేవలం మూఢనమ్మకాలా లేదా చరిత్ర నుండి వచ్చిన హెచ్చరికలా? ఈ రహస్యానికి మరో కోణాన్ని జతచేస్తూ అధికారిక ఆడిట్ కమిటీ నివేదికలు వెలువడ్డాయి. ఇవి గందరగోళాన్ని సృష్టించాయి. ఈ నివేదికల ప్రకారం వాల్ట్ బి దశాబ్దాలుగా తెరవకుండా లేదని, బదులుగా 1990లో మరియు 2002 మధ్యలో తనిఖీలు లేదా ఇతర కారణాల కోసం 7 సార్లు తెరిచి ఉండవచ్చు. ఇది నిజమైతే అనేక క్లిష్టమైన ప్రశ్నలు తలెత్తుతాయి. ఇంత గోప్యత ఎందుకు? ఈ ప్రారంభ సమయంలో ఏం కనుగొనబడింది? మరియు ఇది తెరిచి ఉంటే అభేద్యమైన తలుపుల యొక్క పురాణం ఎందుకు బలంగా ఉంది? లేదా బయట గదిని మాత్రమే యాక్సెస్ చేసి అసలు లోపల గది మూసివేయబడి ఉందా? వాల్ట్ బి యొక్క నిజమైన విషయాల గురించి ఊహాగానాలు అపారమైనవి. ఇది మన ఊహకు అందని గొప్ప నిధా లేదా స్వయంగా ఆలయానికి చెందిన అతి పవిత్రమైన నిక్షేపమా? కొంతమంది ఇది పురాతన జ్ఞానాన్ని, మర్చిపోయిన గ్రంథాలను లేదా అపారమైన ఆధ్యాత్మిక శక్తి కలిగిన వస్తువులను కలిగి ఉందని నమ్ముతారు. మరొక సిద్ధాంతం వరదల పురాణం నుండి పుట్టింది. ఇది ఒక రహస్య జలమార్గం లేదా అరేబియా సముద్రంలో ప్రత్యక్ష సంబంధాన్ని సూచిస్తుంది. కాబట్టి దానిని భంగపరిస్తే అక్షరాల వరదలు సంభవించవచ్చు. శ్రీ పద్మనాభస్వామి ఆలయం ఒక కూడలిలో ఉంది. ఇది విశ్వాసం, చరిత్ర మరియు సాటిలేని సంపదకు నిదర్శనం. సుప్రీంకోర్టు ప్రస్తుతం వాల్ట్ బీని తెరవడానికి మరిన్ని ప్రయత్నాలను నిలిపివేసింది. సాంప్రదాయం, నమ్మకం మరియు న్యాయపరమైన పర్యవేక్షణ యొక్క సంక్లిష్ట కలయికను గుర్తించింది. ఆధునిక విజ్ఞానం మరియు ఇంజనీరింగ్ ఎప్పుడైనా ఈ పురాతన అడ్డంకిని ఛేదించగలదా? లేదా నాగపురాణం మరియు లక్షలాది మంది అచంచలమైన విశ్వాసం ద్వారా దీని విషయాలు చెక్కు చెదరకుండా ఉండిపోతాయా? శ్రీ padmanabhaswamy vault B రహస్యం కొనసాగుతుంది. దశాబ్దాలుగా నిలబడి వివరణకు లొంగని ఊహలను ఆకర్షిస్తున్న ఒక తలుపు. లోపల నిజంగా ఏముందని మీరు నమ్ముతున్నారు? కింద కామెంట్లలో మీ అభిప్రాయాన్ని పంచుకోండి. ఈ తెలియని ప్రయాణం మీకు నచ్చితే ప్రపంచంలోని గొప్ప రహస్యాల్లో మరికొన్ని లోతైన పరిశోధనల కోసం లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video. Love you all. Jai Jagannath.